నమస్తే అందరికీ, welcome back to Village Life Natural. So చాలా షార్ట్స్ వీడియో పెట్టిన, సో కొంతమంది అయితే అడిగిర్రు. సో ఈరోజు అయితే క్లియర్గా అయితే వీడియో చూపిస్తాను అనమాట. సో ఇవి ఆర్గానిక్ ప్యూర్ పచ్చడి మామిడి కాయలు అన్నమాట. సో చూడండి, చిన్న సైజు ఉంది, దీనికంటే ఇది కొద్దిగా పెద్ద సైజ్ అనమాట. ఇది ఇంకా పెద్ద సైజ్ అనమాట. సో ఈ విధంగా అయితే మన పొలంలో ఒక చెట్టు ఉందన్నమాట. ఈ పాత చెట్టు, పాత కాదు పెద్ద చెట్టు అనమాట. ఒక thirty thirty five years life అయితే ఉంటుంది దానికి, దానికంటే ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది ఈజీగా. సో చాలా పెద్ద చెట్టు, చాలా బాగా కాస్తుంది అనమాట. సో ఇవంతే మొత్తం పచ్చడి కాయలు అనమాట. సో ప్యూర్ పచ్చడి అండ్ ఆర్గానిక్ అనమాట. ఏ విధంగా వాటికి మనం చూడండి, వాటికి వాటర్ అయితే ఏం వేసుకోలేం, ఏం కూడా మేము ఎప్పుడు వాటర్ ఎప్పుడు ఏం, దాంతోపాటు ఎటువంటి పూత నిలవడానికి కానీ కానీ లేకుంటే కాయ సైజ్ రావడానికి కానీ ఎటువంటి స్ప్రే చేయం. దానికి అడుగు మందుగా చాలా రకాలుగా అన్నీ వేస్తుంటారు అనమాట. సో అవి ఏం వేయమన్నమాట. సో ఇవి ప్యూర్గా కాస్తాయి అనమాట. ఇట్లా కాస్తాయి, మనం తెంపుకొని తింటాం. జస్ట్ కావాలి ఉంటాయి వాళ్ళు డ్యామేజ్ చేసుకోకుండా తెంపకుండా ఉండడానికి మాత్రమే చేస్తామన్నమాట. సో మన చెట్టు అయితే ఇంత పెద్దగా ఉంటుంది అనమాట. సో థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఏజ్ ఉంటుంది దీనికి. అసలు చాలా పెద్ద చెట్టు. అండ్ దీనిలో మెయిన్ క్వాలిటీ ఏంటంటే ఈ కాయలు ఉన్నాయా, మామూలుగా పుల్లగా ఉండవు అనమాట, చాలా పుల్లగా ఉంటాయి. ఈ ఒక్క కాయ తింటే మీరు ఇక వేరే ఒక రెండు మూడు గంటలు అసలు ఏం ముట్టుకోలేము అనమాట, అంత ఘోరం ఉంటాయి. ఇంకేంటంటే మొత్తం నార ఉంటుంది, ఫుల్ నార ఉంటుంది దీనిలో. బాగా నార ఉండడం వల్ల మెయిన్గా ఏంటంటే ఆ పులుపుకి ఆ నారకి మనం వీటికి పచ్చడి వేసుకున్నాం అనుకో, పచ్చడి అనేది అస్సలు డ్యామేజ్ కాదనమాట, చాలా బాగా వస్తుంది. ఈజీగా ఒక సంవత్సరం అయితే ఈజీగా వస్తుంది. అన్ని రకాల మనం దానిలో వేసే ఇంగ్రీడియంట్స్ అనేవి ఏ మోతాదులో వేయాలి, ఏ విధంగా వేయాలి, ఎంత కాన్సన్ట్రేషన్లో వేయాలో మొత్తం మనం క్లియర్గా తెలుసుంటే చాలా బాగా వస్తుంది అనమాట. సో ఒక ఇయర్ దాకా అసలు మనం ఖరాబ్ కాకుండా వాటిని ఉంచుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే చాలా బాగా వస్తున్నాయి. ఈ ఎండాకాలంలో ఈ స్టార్ట్ అవుతాయి. దాంతోపాటు మొన్న మొన్న బాగా వర్షాలు వచ్చినాయి కదా, సో ఈదురుగాళ్ళకైతే మస్తు రాళ్ళనాయి అన్నమాట. సో చూపిస్తుంది చూడండి, ఫుల్ రాళ్ళనాయి. సో రాళ్ళు రా పగిలిపోయినాయి, దగ్గర రా కావ్య. సో మంచి మంచి సైజు ఉన్న కాయలన్నీ ఇట్లే రాలిపోయినాయి అనమాట. సో ఎవరికైనా ఇద్దామంటే నమ్మరు. సో ఒకరిని నమ్మించి మనం ఎందుకు నమ్మాలి. సో ఇవైతే డ్యామేజ్ అయితే అయిపోయినాయి. ఇంకా సీజన్ రాలేదు కదా, సీజన్ వచ్చినప్పుడు అయితే అప్పుడు అమ్మితే తీసుకుంటారు అనమాట. సో ఇవి చిన్న సైజు, ఇవి పెద్ద సైజు అనమాట. సో ఒక కాయనైతే నేను కొరికి చూపిస్తాను అనమాట వీటిలో ఏ విధంగా నార ఉంటుందో. సో కొద్దిగా ముదిరిన కాయ, ఇవైతే చిన్నగా ఉన్నాయి కదా. సో మస్తు ఒక యాభై కాయల దాకా అయితే ఈజీ రాలినాయి అనమాట. సో ఒకటైతే కొరికి చూపిస్తా ఏ విధంగా ఉందో చూడండి. నార ఏ విధంగా ఉందో, ఫుల్ నార ఉంది. ఇంత నార ఉంటుంది, దానిలో లోపల షెల్ అనేది గట్టిగా ఉంటుంది అనమాట. సో చాలా పుల్లగా ఉంటుంది.
ఇప్పుడు ఈ సైజ్ ఈ సగం సైజు తింటే చాలు మనం పళ్ళన్నీ పుల్ల అయిపోతాయి అనమాట. ఏం తినలేం, చాలా పుల్ల ఉంటాయి ఇవి. కానీ నా స్వీయ అనుభవంతో చెప్తున్నా, ఇప్పటికీ ఒక ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి నాకు కొద్దిగా అన్ని రకాల అవగాహన అయితే ఉంది. సో మా పొలంలో మా చెట్టుకి ఈ చెట్టుకు అయిన కాయలతోటి మనం ఎప్పటికప్పుడు ఆ పచ్చడి వేసుకుంటాం అనమాట. సో పచ్చడి ఒక్క సంవత్సరం కూడా తొందరగా ఖరాబ్ అయింది లేదు. మా అక్క వాళ్ళు వాళ్ళందరూ తీసుకుపోతారు అనమాట. సో మేము ఈజీగా పర్ ఇయర్ రెండు వందల కాయలతోటి పెడతాం అనమాట, చాలా ఎక్కువ పెడతాం. సో ఆ జాడీలు మొత్తం నిండి ఇంకా ఎక్స్ట్రా ఉంటాయి. అవి ఏ విధంగా కూడా ఎప్పుడు ఒక్కసారి కూడా డ్యామేజ్ అయింది ఎవరు చెప్పలేదు. ఇన్ కేస్ ఏమైనా డ్యామేజ్ అయితే వాళ్ళు స్వయంగా వాటిలో వేసే ఇంగ్రీడియంట్స్ తోటి కానీ దాంతో వాటర్ ఏమైనా పోసి డ్యామేజ్ చేసుకోవడం కానీ, ఒక్కసారి అయితే బూజు పట్టడం కానీ ఏవైతే కాలే మేము మా చెట్టు కాయలు అవి. సో ఈ విధంగా అయితే ఉంది. దాంతోపాటు ఇంకేంటంటే ఇంత పెద్ద చెట్టు ఉంది, దాదాపు ఒక నాలుగైదు వేల కాయలు అయితే ఈజీగా ఉంటాయి అన్నమాట. సో ఇన్ని కాయలున్నా వీటిని మొత్తం మా తండ, మా పక్క తండ, ఇంకో తండ, మూడు తండలు ఉంటాయి అన్నమాట. వీళ్ళకే సరిపోతాయి అన్నమాట. వాళ్ళే వచ్చి కొనుక్కొని పోతుంటారు అనమాట. సో అప్పుడైతే లాస్ట్ ఇయర్ ఒక కాయ సెవెన్ రూపీస్ ఎయిట్ రూపీస్కి అయితే ఇచ్చినాం. ఈ ఇయర్ అయితే కొద్దిగా రేట్ పెరిగినాయి కాబట్టి టెన్ ఇయర్స్ టెన్ రూపీస్కి అయితే ఒక కాయ ఇస్తాం. సో అప్పటి వరకు ఈ సైజు కొద్దిగా పెద్దగా అయితే ముదురుతాయి అనమాట. సో డిఫరెంట్ ఉంటాయి. ఒకసారి కాయ సైజు కొన్ని పెరిగినవి ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తా. అవి ఏ విధంగా ఏ విధంగా ఉన్నాయో చూడండి ఒకసారి. సో చూడండి ఫ్రెండ్స్, అసలు బరువుకి ఈ మండ మొత్తం భూమికి, అసలు కాయలు మొత్తం భూమికి వచ్చేసినాయి చూడండి ఏ విధంగా అసలు. మొన్న మస్తు రాలిపోయినాయి అన్నమాట. సో ఆర్గానిక్ చెట్టు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోకుండా ఏం చేసుకోకుండా కూడా ఎంత బాగా కాస్తుందో చూడండి. అసలు నార్మల్గా ఆర్చిడ్స్లో కొన్ని తోటల్లో చూసుకుంటే మొత్తం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని వాటికి మందు పెడతారు, మైక్రో న్యూట్రియంట్స్ అంటారు, చాలా అంటారు, అవన్నీ పెడతారు. కాకపోతే ఇవి ప్యూర్గా మన పొలంలో మన చెట్టుకి ఈజీగా కాస్తాయి అనమాట. ఏ విధమైన చర్యలు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇవి ఇవి యావరేజ్ సైజులో ఉన్నాయి ఇవన్నీ ఈ మండవి. ఇంకా కొన్ని పెద్దగా ఉన్నాయి సైజు. సో ఇవి చూడండి, మూడు గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఇవి చూడండి పెద్ద సైజు వచ్చినాయి కొద్దిగా. సో చూడండి, ఈ ఒక్క కాయ ఒక రెండు వందల గ్రాములు అయితే ఈజీగా ఉంటుంది. ఇవి ఒక యాభై గ్రాములు, వంద గ్రాములు, చిన్న చిన్న నుంచి పెద్ద పెద్దగా గుత్తులు గుత్తులుగా ఫుల్ కాస్తాయి అనమాట మన పొలంలో మన చెట్టుకి. సో ఇవి చూడండి, ఇవి కూడా మంచి సైజ్ అనమాట. ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి ఉంటాయి ఇవి. ఈ ఫోన్ కాబట్టి అంత క్లియర్గా నేను చూపించలేకపోతున్నా, అదే కెమెరా ఉంటే ఇంకా బాగుండేది అనమాట. సో ఫోన్లో కొద్దిగా క్యాప్చరింగ్ తక్కువ ఉంటుంది, మీరు కూడా అర్థం చేసుకోవచ్చు. సో చూడండి, ఇవి యావరేజ్గా మంచి కాయలు, మంచి సైజ్ అనమాట ఇవి. సో ఇంకా చెట్టు గురించి మీకు ఏమైనా డౌట్ ఉంటే చూడండి, ఈ కాయ ఇగో ఇట్లుంటుంది అనమాట. సో దాని మీద కలరింగ్ ఇట్లుంటుంది. సో చెట్టు చూడండి, పెద్ద మాని ఇది, ఒక ముప్పై ఐదు సంవత్సరాల వయసున్న చెట్టు ఇది.
మనమైతే ఏ విధంగా వాటర్ కూడా వేసుకోలే, జస్ట్ అక్కడ మన పొలం ఉంది. దాంతోపాటు ఇప్పుడు మొన్న మొన్న మాత్రమే వీటికి టొమాటో నార వేసినాం. టొమాటో నారుకి వీటికి మనం డ్రిప్పర్ వేసుకున్నాం అంతే. అంతేగాని మనం సపరేట్గా చెట్టుకైతే నార అయితే పోసుకోలే. చూడండి కాయలు ఏ విధంగా ఉన్నాయో, ఇంత బాగా కాసినాయి. ఇవైతే ఫుల్ డిమాండ్ అన్నమాట మా పక్కన ఉన్న తండ ప్లస్ మా తండలో. సో మెయిన్గా మనకు ఎండాకాలంలో, ఎండాకాలం కాదు వర్షాకాలం ఎంట్రీలో మనం ఇవి వేసుకుంటాం అన్నమాట. సో మనకు సీజన్ వచ్చినప్పుడు ఇవి బాగా తింటారు అన్నమాట మన మన వాళ్ళు, తెలుగు వాళ్ళు అని అందరు తింటారు. సో మన కల్చర్లో భాగం ఇది. సో చూడండి కాయలు ఎంత బాగున్నాయో. సో చాలామంది షార్ట్ వీడియోలో అడుగుతుర్రు, కానీ మనమైతే ఇంకా సీజన్ రాలే కాబట్టి మనం ఎవరికి ఇయ్యం. సీజన్ వచ్చిన తర్వాతనే ఎవరికైనా ఇచ్చేది. ఒక ఐదు పది కాయలు ఇచ్చినా కూడా బాగుండనమాట. నార్మల్గా ఇప్పుడు ఒక టెంపరీగా పది పదిహేను రోజులకైతే వస్తాయి. కాకపోతే సీజన్ వచ్చినప్పుడు మనం వేసుకున్నాం అనుకో చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. సో ఏదో కార్తీ అంటారు, మా మృగశిర కార్తీ అప్పుడు అయితే వీటిని పచ్చడి వేసుకుంటారు అనమాట. సో మేమైతే అదే టైంలో వేసుకుంటాం ఎగ్జాక్ట్లీగా. అప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయితే, వర్షాకాలం స్టార్ట్ కాకుండా ఒక పదిహేను రోజుల ముందు అయితే అవుతాయి. ఎగ్జాక్ట్లీ ఇంకో ఇరవై ఐదు నుంచి ఒక నెల రోజులు ఉందనుకుంటా నాకు తెలిసి, టైమింగ్ అయితే ఐడియా లేదు. ఇంకో నెల రోజులు అయితే స్టార్ట్ అవుతుంది అది. ఆ నెల రోజుల్లో పెట్టిస్తామన్నమాట. సో కాండం మీద నుంచి కానీ ఆకుల మీద నుంచి కానీ చూడండి, చెట్టు కూడా చూడండి బాగా ఆకులు కూడా బాగా ఎక్కువ వచ్చినాయి అన్నమాట. సో ఇంతకు ముందు ఇయర్ ఇంత ఆకులు కూడా లేకుండే, ఈ ఇయర్ కొద్దిగా మన పొలంలో నీళ్లు పడ్డాయి కాబట్టి, మన బోర్ ఉంది కాబట్టి ఆ వాటికి ఆకులు కూడా ఫస్ట్ కాత కాసిన తర్వాత కూడా ఆకులు వచ్చేసినాయి అనమాట. ఫుల్ ఆకులు. మొన్న ఎండ వర్షానికి కూడా తట్టుకోలేక బాగానే అంటే ఈదురుగాలు వచ్చినాయి కదా, సో వాటి వల్ల కూడా చాలా డ్యామేజ్ అయినాయి అనమాట. మస్తు రాలినాయి ఇందాక చూపించిన. సో ఇవి చూడండి, ఎండకి చూడు కలర్ ఎట్లా చేంజ్ అయింది. ఇది ఎండకు కానీ కాయ కలర్ కాదు, మ్యాక్సిమం చాలా కాయలు ఇట్లా ఎండకు అయితే కానీ కొన్నిటికైతే ప్యూర్గా కాయలు అయితే వాటికి కలరింగ్ అట్లా వస్తుంది. సో ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, వాటి కాడలు చూడండి ఎంత పొడుగు పొడుగు ఉన్నాయో, అంత బాగా కాస్తుంటాయి. ఇక్కడ ఇది సైజ్ అయితే కొద్దిగా పెద్దగా ఉన్నాయి అన్నమాట. సో ఇంతకుముందు వాటికంటే సో ఫుల్ కాసిందనమాట. ఇంకో ఎగ్జాక్ట్లీ ఎప్పుడైతే ఒక పది ఐదు పది రోజుల ముందు సీజన్ ఉంటుందో ఆ సీజన్ అప్పుడు నేను ఇంకో వీడియో పెడతా, అప్పుడు కామెంట్ చేయండి. మీరు దగ్గరుంటే మ్యాక్సిమం హైదరాబాద్లో దగ్గరుంటే మేము పంపించడానికైతే ట్రై ట్రై చేస్తా. ఒకవేళ వీలు కాకుంటే చూద్దాం. సో కాకపోతే ఇవి వేసుకు ఇవి ఈ విత్తనాలు ఈ ఈ మామిడికాయలవి మనం పచ్చడి వేసుకుంటే ఈజీగా సంవత్సరాలు సంవత్సరాలు ఈజీగా ఉంటుంది. అన్ని రకాల మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ సమపాళ్ళలో వేసుకొని అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని మంచిగా ఉంచుకుంటే ఈజీగా సంవత్సరాలు సంవత్సరాలు ఈజీగా ఉంటుంది. టూ ఇయర్స్ దాకా నేను గ్యారంటీ ఇవ్వగలను. ఫస్ట్ ఇయర్ మాత్రం అసలు ఏ విధంగా ముక్కలో మాత్రం అవి మెత్తబడ్డం కానీ అలాంటి ఏ ప్రాబ్లం కనిపించదు మనకి. ఇంకా సెకండ్ ఇయర్లో అయితే కొద్దిగా పాత అయిపోతుంది అప్పుడు కా పచ్చడి. సో అప్పుడు కొద్దిగా టేస్ట్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది, కానీ ఏ విధంగా అయితే ప్రాబ్లం అయితే ఉండదు. సో చూడండి, ఈ విధంగా అయితే ఎక్కడ ప్రతి ఆకుకి ఒక కాయ అనేది మీకు కనిపిస్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మన పొలంలో ఉన్న ఆర్గానిక్ ఆర్గానిక్గా కాస్తున్న పచ్చడి కాయలు అన్నమాట. ఇవి చాలా పుల్లగా ఉంటాయి, పచ్చడికి మాత్రం చాలా యూస్ఫుల్ ఉంటాయి. మొత్తానికైతే ఈ విధంగా ఉంది. సో చూసిరుగా ఫ్రెండ్స్, ఇదే ఆర్గానిక్ సీతాఫ సీతాఫలాలు అంటారు, ఆర్గానిక్ మాడి పచ్చడి కాయలు అన్నమాట. ఇవి పచ్చడి కాయలు, ఇవి చాలా పుల్లగా ఉంటాయి. సో మొత్తానికైతే ఇది వీడియో. మీకు ఒకవేళ కావాలంటే మీ పొలంలో కూడా ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేయండి. చాలామంది వీటికి నేమ్ అడుగుతారు, కానీ వీటికైతే నేమ్ అయితే నాకైతే పర్టికులర్గా తెలీదు. ఇవి చాలా పాతకాలం చెట్లు కాబట్టి వీటికైతే ఏం పేరు లేదు. కాకపోతే చాలా పుల్లగా ఉంటుంది. లోకల్గా ఇప్పటికీ ఒక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఇయర్స్ వరకు దీనికి రికార్డు ఉందన్నమాట. సో ఒక్కరు కూడా కంప్లైంట్ చేయలే ఒక్కసారి డ్యామేజ్ అయిందని. సో ఇది నాకు తెలిసినంత వరకు. మీకు తీసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. దాని తర్వాత ఇంకో ఎగ్జాక్ట్లీ ఇది వీటికి టైం ఎప్పుడైతే వస్తుందో ఆ సీజన్ వచ్చినప్పుడు నేను ఒక వీడియో చేస్తా. అప్పుడు నాకు కామెంట్ బాక్స్లో చెప్తే అప్పుడు హైదరాబాద్ దగ్గర ఉంటే వాళ్ళకి డెలివరీ అయితే చేస్తా. సో ఇది ఆర్గానిక్గా ఉన్న మన పొలంలో ఉన్న పచ్చడి మామిడికాయలు అన్నమాట. So thanks for watching this video. Jai Hind.